ఎందుకంటే అంటే ఆయనకి Janatha Garage is a character in the film అని చెప్పాము సార్ ఆయనకి. బట్ ఆయన ఏంటంటే ఎన్టీఆర్ గారిని Mohanlal గారిని డామినేట్ చేసేంత చేశారు. So because we all love him for that. అంటే it was all pre plan అండి. అంటే మనకేం షాక్ లేదు అది, ఎందుకంటే తిరుగు గారిని పెట్టుకునేందుకు మేము so one of the finest technicians in India sir. ఈ సినిమాకి అంత ఇంటెన్స్ ఫిల్మే. నేను సినిమా చూశారు అందరూ. అంటే ఎన్టీఆర్ గారు Mohanlal గారు సినిమా అంతా అంటే ఎంత ఎమోషన్స్ క్యారీ చేస్తారు, ఎంత ఇంటెన్సిటీ ఉంటుంది అనేది. సో ఆ మూడ్ని క్యారీ చేయాలి, ఆయన లైటింగ్తో ఆయన కెమెరాతో చేయాలనేది. So he excel the job మేము అనుకున్న దానికంటే ఎక్కువగా. అదే సార్, అంటే అదే ఎందుకంటే ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి. సో అయినా సరే వాళ్ళని ఎందుకు పెట్టుకున్నామంటే they are the best actors. ఉన్న వాళ్ళకి సో అంటే ఆ ఎమోషన్ అలా క్యారీ చేశారు వాళ్ళు. సో అది ఆబ్వియస్లీ Mohanlal గారి ముందు ఎన్టీఆర్ గారి ముందు పెర్ఫామ్ చేయాలంటే it's not an easy thing. But వాళ్ళు దాన్ని అంటే సీన్ ఓన్ చేసుకొని వాళ్ళే ఆ క్యారెక్టర్ లాగా ఆమె బుజ్జి అయిపోయి సినిమాలో దాంతో పెర్ఫామ్ చేయడం, that in single shot. అది మళ్ళీ మూడు బ్రేక్ అవుద్దామని చెప్పి యాక్టర్స్ అందరూ సింగిల్ షాట్లో పెర్ఫామ్ చేసిన విధానం అండ్ ఇవాళ ఆడియన్స్ రెస్పాన్స్ చూస్తుంటే అది ఇంకా ఎక్కువ ఉంది. అంటే I don't go into that sir. అంటే ఐఎమ్ not, నేను ఇక్కడ అందరూ వాళ్ళు మార్చాను కాదు కానీ, but I'm here just to thank for the extreme support from the cast and crew. అంటే కథ నేను ఏం రాసుకున్నానో అది వాళ్ళు నాకంటే ఎక్కువ నమ్మారు వాళ్ళందరూ, వాళ్ళందరికంటే వాళ్ళ జనం ఎక్కువ నమ్మారు. అంటే అట్లీస్ట్ ఇప్పుడు నా ప్రీవియస్ ఫిల్మ్ అంటే ఎక్కడో ఒక వర్గానికి పెద్దగా క్యాటర్ చేయలేదనే ఒక కంప్లైంట్ అన్న ఉందేమో కానీ, బట్ జనతా గ్యారేజ్కి ఫ్రమ్ ఆల్ సెక్షన్స్ అంటే యంగ్స్టర్స్ వాళ్ళు ఫోన్ చేసి ఇదండి ఫిల్మ్ అంటే this is what we want. Ladies phone చేసి one of the best films we have ever seen. అంటే ఇలాంటి కాంప్లిమెంట్స్ చాలా రేర్ అండి. So I want to carry those compliments with me for a long time
After release NTR ఎలా?
definitely. And అందరికంటే ఎక్కువగా మీ ఇద్దరమే కదా sir, will be the most happiest on this earth.
Sir, Mohan Lal గారి కొడుకుని చంపేస్తారని ఎన్టీఆర్ అంటారు కదా, Mohanlal చెప్తే బాగుంటుంది. చంపేమని
అంటే ఆ ధైర్యం ఉండాలి సార్. అదే అంటున్నా లెక్కలు అంటే ఆయనగా చంపింది
అంటే ముందు చెప్పడం, చంపేస్తానని ఎన్టీఆర్ అంటారు కదా.
అంటే గ్యారేజ్ని తీసుకుంది ఎవరికా?
ఇప్పుడు ఎన్టీఆర్ గారిని గ్యారేజ్.
సో ఇప్పుడు నాయకుడు ఆయన, అంటే ఆయన కూడా ఒక క్షణం అలసిపోయాడు, it's not అంత యాక్టివ్గా లేరు. సో ఏం చేద్దామని ఒపీనియన్ అడగాలి. అంటే కొడుకు కాబట్టి ఆయనకి ఒక క్షణం ఆలోచిస్తారు, మనిషే ఎంత మంచి మనిషి అయినా కానీ ఫస్ట్ మనిషేగా. అంటే ధైర్యంగా వాళ్ళని ఫేస్ చేసి ఆయన మనసులో ఉంది అదే అని తెలుసు ఎన్టీఆర్కి. సో ధైర్యంగా బయటకు చెప్పేశాడు ఆ మాటను అంతే. అక్కడ అందరూ మెకానికల్ మనసులో కూడా అదే ఉంటుంది, సో మన కొడుకే కదా అని ఒక క్షణం బట్ చిన్న డౌట్ ఉంటుంది అంతే. బట్ ధైర్యంగా వాళ్ళ అభిప్రాయాన్ని బయటకు చెప్పగలిగాడు. మీ మనసులో కూడా ఇదే ఉంది నాకు తెలుసు అనే ఫీలింగ్. అది చాలా ఫాస్ట్గా ఉంది సార్. అంటే ఎక్కడ అంటే అంత ఇంటెన్స్గా ఉన్న ఫిల్ము దాన్ని స్లో అంటే ఎట్లా నాకు అర్థం కాలేదు. అది స్లో అనేది ఎక్కడో అంటే సార్ ఇప్పుడు 100% మనం సాటిస్ఫై చేయలేము. అది సినిమా నేను నమ్ముతా. నేను సినిమాలో కూర్చున్న మంది maybe because of the expectations. So if 90% of the people are satisfied, they are content, they are happy, I don't call it as a blockbuster, I call it as a classic. 100ని satisfy చేయలేం. నిన్న ఒక రివ్యూ చదివాను ఎవరిదో. సో డెఫినెట్ అంటే వాళ్ళ జాబ్ అది, నేను వాళ్ళని బ్లేమ్ చేయను. వాళ్ళు ఏం రాశారంటే ఎన్వైర్న్మెంటల్ స్పెషలిస్టు మరదలను ప్రేమిస్తాడా, జెనెటిక్ డిజార్డర్స్ వస్తాయని రాశారు. And I admit I'm a failure in that. అది ఫెయిల్యూర్ అయితే, ఎందుకంటే నేను అసలు అది చేయను అసలు. I'm bad in research. Environmental research అంటే నేను ఏం చేసుకున్నానంటే వాడు ఎన్వైర్న్మెంట్ కాపాడుకుంటాడు, 10 మందికి బోరు కొట్టినా చెప్తానే ఉంటాడు లైఫ్ లాంగ్. అతను వాడే బట్టలు, అతను వాడే బ్యాగు, షూజు, ఇంట్లో అన్ని కేర్ తీసుకున్నా, వెళ్ళి ఫైట్ చేస్తాడు వాటిని కాపాడుకోవడానికి. ఇంతవరకు నేను చేయగలిగా రీసెర్చ్ సినిమా ఎండింగ్ వరకు క్రాకర్స్ మీద కానీ ఇన్ ఎవ్రీ ఇష్యూ ఇది బోర్ కొడుతుందా జనానికి నేను ఆలోచించలే. నాకు తెలుసు అంటే అది అందంగా చెప్తే, బట్ సమ్మన్ రోడ్ that అంటే మరదలను ప్రేమించాలంటే ఎన్వైర్న్మెంటల్ స్పెషలిస్టు, జెనెటిక్ డిజార్డర్స్ ఉంటాయి, ఎన్వైర్న్మెంటల్కి అది డేంజర్ అని రాశారు. If that is the case, అంత రీసెర్చ్ చేయాలంటే కనుక I'm failure in that. నేనేమంటున్నానంటే if you want the screen duration, Samantha ను పెట్టుకున్నాం కాబట్టి 2 గంటలు Samantha గారు ఉండాలంటే that's sir cinema has change అని మనమే అంటున్నాం. ఎంతసేపు ఉన్నాం అనేదా లెంగ్త్ గురించి మాట్లాడుకున్న పరిస్థితి వచ్చింది ఇవాళ. ఎన్టీఆర్ గారు ఫస్ట్ పోగొట్టలేరు, అసలు సినిమా అంత ఎవాల్వ్ అయింది. హీరోయిన్స్ ఎంతసేపు ఉన్నారు, సినిమా ఫస్ట్ నుంచి బావ మరదలు చిన్నప్పటి నుంచి ప్రేమించుకొని, అమ్మాయి క్యారెక్టర్ ఏంటంటే నువ్వు మొక్కలు నాటుతూ ఉంటే జీవితాంతం నేను ఆ మొక్కలు నీళ్లు పోస్తూ ఉంటాను రా, మన ఇద్దరిలో సముద్రం చూస్తే ఆ గదిలో బతికేద్దాం నిన్ను నేను అనుకున్నాం, నువ్వేం చేసినా నాకు పిచ్చే, బట్ నువ్వు Janatha Garage గొప్పదంటున్నావు, నేను దాన్ని కూడా వదిలేస్తాను నీకోసం, నువ్వు నన్ను వదిలేయాలంటున్నావు, నాకు అది కూడా పిచ్చే, I'm ready for that. Do find much more stronger woman than this Suresh garu? That's the power of woman. అంటే I want add more adjectives అండి. అంటే నచ్చటం వేరు, బాగా నచ్చటం వేరు. They were spell bound. అంటే వాళ్ళు each call they were talking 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 అండి. పావు గంట 20 నిమిషాలు సీన్ బై సీన్ విశ్లేషించి ఒక మంచి హెవీగా వెళ్ళాం ఇంటికి.
సో అంటే ఇది అవసరం, ఓ మంచి ఎఫర్ట్, అందరూ కష్టపడ్డాము, గ్రేట్ యాక్టర్స్ పెర్ఫామ్ చేశారు. సో ఆ పెర్ఫార్మెన్స్ గురించి అంత ఎంజాయ్ చేసి, సో వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాకే more. So we want to share that happiness మీ అందరి ద్వారా అందరికీ. సో డిస్ట్రిబ్యూటర్స్ అండి, అంటే వాళ్ళు అంటే అసలు మీరు కళ్ళు మూసుకుంటే సార్ అది. సో మాకు ప్రాబ్లం లేదు, వాళ్ళు ఓపెన్గా, ఎందుకంటే మా ఆయన అవుట్ రేట్లు అంట. సో వాళ్ళు తిరిగి కట్టాల్సిన పని లేదు కాబట్టి అన్ని ఓపెన్ లెక్కలే వచ్చేస్తాయి.
ఫస్ట్ డే కలెక్షన్స్ అన్నీ ఇప్పుడు ఇస్తామండి.